నేను అదే యూఎస్పీ కింద అనుకుంటున్నా. ఎందుకంటే నేను ఇన్నాళ్ళు చూస్తుంటే నా చిన్నప్పటి నుంచి ఒక ఫిలిమ్స్, ఎస్పెషలీ మన Telugu ఫిలిమ్స్కి వచ్చేసరికి ఒక Vacuum ఉంది.
Yes. ఎస్.
హీరో అంటే ఎంత దిగినా కూడా ఇంకా ఈ మిన్ ఈ లెవెల్ మించి దిక్కకూడదు, ఇలా చేస్తే జనాలు చూడరు, ఇలా కొన్ని మిత్స్ ఉన్నాయి. సుకుమార్ గారు నేను దాని గురించి చాలాసార్లు మాట్లాడుకున్నాం. ఇది రంగస్థలం బిఫోర్ నుంచి మాట్లాడుకుంటూ ఉన్నాం.
ఓకే.
ఇలా చేసినప్పుడు మాత్రం బాగా దిగి ఫుల్గా కిందకి దిగిపోయి చేసేయాలి, అవుట్ అండ్ అవుట్ వెళ్ళిపోవాలి, ఇంకా వెళ్ళినప్పుడు మాత్రం అన్అపాలజెటిక్ వెళ్ళాలి అని అప్పటి నుంచి ఇద్దరు మాట్లాడుకుంటున్నాం. ఇంకా నాకు ఆపర్చునిటీ దొరికింది. నాకు అదేంటంటే ఒక పల్స్ మనకు ఒకసారి కనిపిస్తుంటుంది, బా ఇలా చేస్తే భలే ఉంటుంది, ఎవరు చేయలేదు, మనం ఇలా చేస్తే భలే ఉంటుంది అని ఒక వ్యాక్యూమ్. అది లిటరలీ చెప్పాలంటే ఒక వ్యాక్యూమ్. నాకు ఆ వ్యాక్యూమ్ ఛాన్స్ దొరికింది. నేను అనుకుంటున్నాను బా ఎవరు చేయకూడదు, ఎవరు చేయకూడదు. కరెక్ట్గా ఒక్కొక్క సినిమా పోస్టులు అమ్మా ఇలా చేశారు, అమ్మా చేయలేదు. ఎందుకంటే నేను దాని మీద బ్యాంక్ చేసుకున్నాను ఇద్దరు.
ఓకే.